నమస్తే, నేను మీ సుబ్బు. ఇప్పటి వరకు మన rythunestham family channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మనం సింహాద్రి సుబ్బారావు గారి అరటి తోటలో ఉన్నాం. మనం చక్కెరగల్లి తోట వేశారు ఆయన, దాని గురించి పూర్తి వివరాలు ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి. ఎన్నాళ్ళు అవుతుందండి మీరు చక్కెరగల్లి తోట?
వేసా నేను జూన్ నెలలో వేసా.
జూన్ నెలలో వేశారు. పిల్లకి ఎక్కడ తీసుకొచ్చారండి?
పిల్లక అనోడిపాలెం కోళ్ళ ఫారాలు లేవు, పంతార వెంకటేశ్వర మాయాలది.
ఎక్కడ? తోటలోనే తోకొచ్చారు. మొక్కకి మొక్కకి ఎంత గ్యాప్ పెట్టారు?
ఇటేమో రెండు కేజీల రెండు కేజీల బాతికి అన్నాడు, ఇటేమో రెండు కేజీలు అన్నాడు, ఇటేమో రెండు కేజీల బాతికి అన్నాడు. తాటర పోయేటట్టుగా
నిలువు రెండు గజాలు, అడ్డం రెండు బాతిక.
రెండు బాతిక
ఎన్ని మొక్కలు పట్టినాయండి మీకు?
ఐదు వందల డెబ్బై మొక్కలు వేశారు.
మొత్తం అరెకరాకి ఐదు వందల డెబ్బై మొక్కలు పట్టినాయి. ఓకే. మీరు నాటిన దగ్గర నుంచి ఏమి ఎరువులు ఏమన్నా వేసారా లేకపోతే?
నేను పెంట తోలాను. తోలిన తర్వాత ఇక కలుపు మందు కొట్టుకుంటా దెబ్బకు కట్ట ఆడికి ఏరియా
మీరు మీరు దుక్కులో ఫస్ట్ పశువుల ఎరువు వేశారు. పశువుల ఎరువు పశువుల ఎరువు వేశారు.
మందే ఉందలే మందే ఉందలే
ఇంకేమన్నా పిండ్లు వేసారా దుక్కులో?
దుక్కులో పిండి వేయలే, నేను వేయలే.
దుక్కులో పిండి వేయలే.
పండెత్తాడా పండేయడు అనుకున్నారు జనం అందరు కలిసి.
ఇప్పుడు
అయితే వేసిన కాడి నుంచి మొన్న గాలివాన్ తోలే మూమెంట్లో చెట్లు ఇరిగిపోయినాయి అనుకున్నా. ఇప్పుడు ఇది ఆరు అత్తెల మనుడు చూసాడు చూడు, ఈ రకంగా వెళ్ళ వెళ్ళాల్సిందే. ఆ గాలివానకే గొడుగేసుకుని వచ్చి చూసే తెల్లారి పొద్దున్నే ఇరిగిపోయింది అనుకున్నా. దేవుడి దయవల్ల వినాయకుడు మెలిసంగానే దేవుడు మనల్ని కాపాడ్డాడు. పండింది అబ్బాయి, నేను అన్నానని కాదు,
ఓకే. మీరు నాటిన దగ్గర నుంచి ఎరువులు ఏం వేశారు?
నేను ఏరియా ఎక్కువ వేసాను.
యూరియా ఎక్కువ వేశారు. ఇంకా డిఏపి ఇరవై ఇరవై అవి పద్నాలుగు ముప్పై ఆరు ఏం వేయలేదా?
తర్వాత డిఏపి వేయలే. ఆహా, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది తొలిగాలు వచ్చినప్పుడే ఏమని చెప్పాడు శివరెడ్డి అబ్బాయి, అదే ఎత్తుకొచ్చేసాను. తర్వాత పద్నాలుగు ముప్పై ఐదు రెండు సార్లు మూడు కట్టలు వేసాను నేను ఖరీదు గల పిండి. తదిమయ్యల్లా యూరియా కలుపు మందు కొట్టుకుంటా చేశాను నేను.
యూరియా కలుపు మందే, ఇంకేం లేదు.
మందులు మాత్రం ఒకసారి ఎత్తుకొచ్చా. పదిహేను వందలు తీసుకున్నాడు, ఏడు వందలు తీసుకున్నాడు. కూరగాయ తోటకు కానీ దానికి కానీ దీనికి కొట్టాను.
దేనికి కొట్టారు మందు? అది బలానికా లేకపోతే కలుపుకా?
ఈ ఏంటి తెగులు రాకుండా అన్నారు అని అన్నారు.
ఏది అరట్లకు కూడా ఎండు తెగులు వస్తుందా?
<laughs> నాయన అసలు పైకల్లా సరుకు వచ్చేసినాయి ఏడపడ్డా కానీ సరుకు వచ్చే అతనికైనా అంటేనా తూనూరులో ఎనిమిది వందలు తీసుకున్నాడు.
ఇప్పుడు కలుపు ఎక్కువ వస్తుందా మీకు మామూలుగా?
మళ్ళీ ఎక్కువ
ఇప్పుడు కలుపు మందు కొడితే మీకు మొక్కకి ఇబ్బంది లేదా అసలు?
దెబ్బ ఉండదు, తక్కువ వేసుకోవాలి. చిన్న వయసులోనే కొట్టుకుంటేనే.
ఇప్పుడు చెట్టు పెరిగిన తర్వాత
చెట్టు పెరిగినాకైనా ఇబ్బంది ఏమి లేదు, కళ్ళు తీయలే నేను.
కలుపు తీస్తారా లేకపోతే?
పది మంది కూలీళ్ళు వస్తే రెండు వేలు అవుతున్నాయి ఇక.
ఉమ్.
రెండు వేలు పెట్టుకుంటే పిండి వేసుకోవచ్చు.
కలుపు మందు కొట్టేసి పిండి వేసేస్తావు. ఉమ్.
అది
ఉమ్.
అట్ట.
ఇప్పుడు చెట్టు ఇంత హైట్ పెరిగింది కదా, మీకు వాసాలు ఏం పెట్టరా?
అసలే ఉంది, వచ్చే నెల దిగుతీగా నరికేసేసేస్తా, ప్రతి మాటికల్లా బొంగులు పెట్టుకుంటాం.
ఉమ్.
ఉండి
చక్కెరకేళి ఏ సీజన్లో అయితే మీకు డిమాండ్ ఎక్కువ ఉంటుంది?
డిమాండ్ అయితే మనం పడుచుకోం కానీ మార్కెట్కి ఇవాళ ఉండిద్ది, రేపు ఉండదు. మే నెలలో దిగిన ఇయ్యల్లా ఎక్కువ రేటు ఉండిద్ది. బొంగులు పెట్టుకుని మే నెలల్లో ఎక్కువ రేటు ఉండిద్ది.
మీకు సమ్మర్ వచ్చిందంటే జ్యూసులకి ఎక్కువగా వాడేది చక్కెరకేళి వాడతారు. ఎందుకంటే హెల్త్ పరంగా కూడా ఆరోగ్యానికి మంచిది అరటికాయ. చక్కెరకేళి అంటే ఎక్కువ ఇష్టపడతారు సమ్మర్లో.
చోట్ల మే నెలలో అది నిలుపుకున్న వాడికి రూపాయి వచ్చింది. ఇప్పుడు మనకైనా కానీ మూడు వందల బొంగులు పెట్టాలి. ఆ మూడు వందల బొంగులకి ఇవాళ వచ్చిన రూపాయి కంటే రేపు ఎక్కువ వస్తాయి అంట.
ఇప్పుడు మామూలుగా సమ్మర్ వచ్చిందంటేనే వడగాళ్ళు గాల్పులు ఇవి ఉంటాయి. ఇప్పుడు మీకు బొంగు పెట్టకపోతే చెట్టు నిలబడుతుంది అంటారా?
నిలబడదు, నిలబడదు, పడిపోయింది. గాలికి ఏముందో ఒక సుడిపు వచ్చింది అనుకో, ఇరు కింద పడిపోతాయి. నోటికడికి వచ్చింది కూడిపోయినట్టేగా.
పెడతారా మామూలుగా మీరు?
నేనేం కట్టుకుంటా. అది
మీకు ఎంత ఖర్చు అయింది ఇప్పటి వరకు
దా చోట్ల ఇరవై ఏళ్ళు పైన అయింది
మొత్తం? పిలకకు కానీ నాటినందుకు కానీ?
మొత్తం కలిపి. నేను అసలు నేను ఎకరా అయినా నేను నాకు ఇరవై ఏళ్ళు అయ్యి ఉంటాయి అనుకుంటా, పెచ్చు అయ్యి ఉంటాయి. ఇప్పుడు అది పద్నాలుగు ముప్పై ఐదును ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది ఇయే పదివేలు దాకా కనపడుతున్నాయి. ఇక పదిహేను రోజులకి పది రోజులకి పెట్టాలి,
పదిహేను రోజులకు ఒకసారి తడి పెట్టాలి.
తడి పెట్టాల్సిందే.
ఇప్పుడు పదిహేను రోజులకు ఒకసారి అంటే ప్రతిసారి పిండి వేస్తారా లేదంటే నెలకోసారి అట్లా వేస్తారా?
నెలకోసారి అట్ట అయితే తడి కడికి వేసుకుంటే కాయ ఊరిద్ది.
తక్కువ వేస్తారా?
ఒక కట్ట వరకే.
మందులు ఏమన్నా కొడతారా?
మందులు మునుపు కొట్టా కానీ నేను కొడతలా.
పై మందులు కొడతారా?
పై మందులు చాలా మంది కొట్టారు కానీ నేను ఒకసారి ఎత్తుకొచ్చా.
మీకు మందులు కొడితే పాలిష్ వస్తుంది కాయ అని చెప్తారు కదా.
ఆ పాలేసి వస్తానికే ఒకటాలో ఇచ్చారు వాళ్ళు. గగ్గు రాకుండా ఉండాలని అంటున్నారు. అదే వత్త వత్తన ముద్దలోనే వస్తుంది అది.
మీరు మందులు కొట్టినా ఏం ఉపయోగం లేదు.
సైడ్ కొట్టినా కానీ తెల్లదోమ అనేది అది అట్ట పొడి చెల్లిద్దని చెప్పారు. నేను కొట్టాను ఒకసారి, రెండు మూడు సార్లు కొట్టాను. అయినా కానీ ఎడానా కానీ వస్తానే ఉండి అది గగ్గులు.
మచ్చ వస్తుంది.
మందు కొట్టినా ఏం ఉపయోగం లేదు.
నాకు ఎక్కడ కనపడలే. ఆ వత్తా వస్తానే పురుట్టు పిల్లడు అన్నట్టు అది వస్తానే ఇది అయ్యింది. అందుకని
తోట బ్రహ్మాండంగా లాగిచ్చావు. హస్తాలు కూడా ఆరు ఏడు హస్తాలు వెళ్ళినాయి. ఏంది ఏం సీక్రెట్ చేసావు నాకు అర్థం కాలే. అందరికి ఇలా రాదు మరి.
ఎందుకని ఎందుకని
అందరికీ గెల్లెట్ రావు కదా. నువ్వేం మాయ చేసి అర్థం కావట్లే. మన వాళ్ళు రైతులు చెబితే అదే మాయ చేస్తారు వాళ్ళు కూడా.
మనం ఒకళ్ళు చెప్పేది కదయ్యా, ఒకళ్ళు చెప్పినా కానీ వాళ్ళు నమ్మరు వాళ్ళు. ఎందుకంటే నువ్వు వేసావని అని అంటారు. పిల్లకి ఇంత త్రోవన ఉంది, తగలేసి ఉండయి. లంబడి పల్లిపళ్ళు తగలేసేసారు. తగలేసే తలకి చూసా శివనాంగ చూసి తలకి అది అంత త్రోవన ఉండయి, ఐదు ఉంటున్నారు. నాకు నచ్చల, నువ్వు నమ్ము నమ్పు, నాకు నచ్చల. నచ్చపోయే తలకి అనుడిపాలెం కాడ నాయిళ్ళు ఇల్లు ఎదురుకుండానే ఇప్పుడు అసలు తాటలు పెట్టిందని అమ్మంటే పిలక చూసా, పిలక బాగుంది. పిల్ల బాగుండే తలకి నా సైకిలేగా బండి కాదుగా సత్తబత్త తొక్కొచ్చా. తొక్కొచ్చిన తర్వాత మామయ్య నా పిల్లకి కావాలని అన్న కొమ్మరు అతన్ని అనేదానికి ఒరే మల్లుని మా మా అబ్బాయి ఫోన్ చేసి కనుక్కుంటారా అని అన్నాను. మీరు సుబ్బారావు వచ్చాడురా పిల్లకే దోముకోవాలంటున్నాడు అని అన్నాడు. గెల్లండా చెట్లు కాకుండా ఆ పనే మొత్తం దోముకోమని చెప్పాను అని అన్నాడు. వాళ్ళ కొడుకు చిన్న పెద్ద కొడుకు చచ్చిపోయాడులే, చిన్న కొడుకు అనేదానికి నాకు అప్పుడు గుండెలో ధైర్యం వచ్చే పరుగులు పరుగుల మీద మళ్ళీ సైకిల్ దొక్కింది కొల్లూరు నుంచి వచ్చే అమ్మతానికి. అబ్బాయి నువ్వు ఆ పిల్లకొద్దయ్యా బొళ్ళేశ్వరా అండి ఇదిగో పలానా సాట అని చెప్పా. పలానా సాట మన స్థిమిత లేనప్పుడు మనం ఇది చేయలేము అలా అనేదానికి ఏడ బాబాయ్ అని అన్నాను. ఇది చేయలేదా ఉండను అన్నాను.
అది మొక్క తోట పిలక తోట? అది మొక్క తోటలోనే తవ్వారు.
మొక్క తోటే. మొక్క తోట
పిలక ఏది బాగుండేది? మొక్క తోటది బాగుండేదా పిలక తోటది బాగుండేది?
పిలక తోటది అసలు బాగోదు, అసలు ఏ కూడదు చేలు. ఇప్పుడు ఇప్పుడు అవి ఉండయి కోతలు పడ్డ పిల్లకాయలు వేసుకో గల్లెళ్ళేసేది ఎత్తు పెరగవేయను.
మొక్క తోటతే బాగుండేది.
మనం పెట్టుకుని పెట్టుబడిని బట్టి అది అట. నన్ను ఒక ఇరవై మంది అడిగారు.
పిల్లక ఫ్రీగానే ఇస్తారా?
రైతు వారీగా
రైతు వారీగా ఇచ్చుకుంటారు.
అయ్యే డబ్బులు బొబ్బులు తీసుకుంటాం అంటే ఎవడు కక్కుర్తి పడ్డా
అదే అదేలే.
పది మంది అడిగారు పిల్లకి కావాలని. సరే చూద్దామని అర్హుడు బండి అని చెప్పాను.
గెల్ల మాత్రం బ్రహ్మాండంగా వెళ్ళొచ్చు. ఎంత వస్తాయి అనుకుంటున్నావు గెల్లకి?
రెండు ముప్పైకి అడిగారు.
అడిగారు అప్పుడే?
మొన్న వచ్చి తోట మొత్తం నరుక్కుంటానే చక్రాఫలి బాబాయ్ ఇచ్చాడు. రెండు ముప్పైకి నేను అన్న. రెండు వందల ముప్పైకి అడిగాడు, నేనేనా ఆ అబ్బాయి అన్నాడు ఆలోచించి బావా అని అన్నాడు. సరేలే అని చెప్పాను.
ఎంత వస్తాయి అనుకుంటున్నావు?
మా వాడి జీతమేమో రెండు వందల డెబ్బై రూపాయలు చేసి ఈరాదంటే నానా అని అన్నాడు.
మొత్తం తోట మొత్తం మీద
తోట మొత్తం మీద నరుక్కుంటాడు నరుకాడు, తర్వాత రేటు పెరిగిందని కాదుగా, వాడు మొత్తం నరికెళ్తేనే.
ఇక ఎప్పుడన్నా నరుక్కొని రెండు వందల డెబ్బై కాడి కట్టాల్సిందే.
అంతే. అది
వస్తాయి అనుకుంటున్నారా?
వస్తాయి, ఇప్పుడుకైనా కానీ ఇప్పటికైనా కానీ వస్తాయి. అది
మీకు గెలకు ఒక వంద రూపాయలు ఖర్చు అయిద్దా?
వంద రూపాయలు అయింది.
వంద రూపాయలు అవుద్ది గెల తయారవటానికి.
నూట యాభై రూపాయలు మిగులుతాయి మనకి.
అంటే
కవులు కానీ ఏమైనా కానీ మొత్తం చూసుకుంటే వంద రూపాయల పైన అవుతాయి. మనకు వచ్చేది నూట యాభై రూపాయలు మిగులుతాయి. ఎందుకంటే మనకు ఒక్కసారి వస్తాయి
ఏది కౌ కౌలుకి వేస్తే వంద రూపాయలు గెల ఖర్చు వస్తుంది ఏదన్నా కానీ, నూట యాభై రూపాయలు మిగులుతాయి.
అంతే.
పర్లేదంటారా మిగతా పంటలతో పోల్చుకుంటే అరటి తోట?
అరటి తోట అంటే ఇదే గాలి దీపమంటిది. గాలి తోలింది అనుకో ఇక మనకేమీ లేదు, ఇక మిగలదేక అది.
అయిపోద్ది.
ఎందుకంటే సొంత చేను కాబట్టి మనం పడుచుకునేది ఏముంది, ఇక పోనీ అనుకుంటామే. అదే కౌలుడు అనుకో దేవుడు అంటే ఎడతాడు, గవర్నమెంట్ వాడిని నాకు ఆ డబ్బులు ఈ డబ్బులు అని బతిలాడతారు.
వాళ్ళు ఇచ్చినా ఏమి ఇస్తారు, బాగా ఇస్తారు, రెండేళ్ళు ఇస్తారు, నీకు తీసేయడానికి కూడా సరిపోవుగా.
రెండేళ్ళు కాదు మూడేళ్ళు ఇచ్చినా కానీ అసలు మన డబ్బులేగా ఇచ్చేది.
నీకు రైతు పంట పోతుంది కదా ముందు, వాళ్ళు వాళ్ళు ఎంత ఇచ్చారన్నది కాదుగా, ముందు మీరు పండించిన పంట ఇంపార్టెంట్ కానీ.
అది అవన్నీ లెక్కేసుకుని మనం లెక్కేయలేము కానీ మనకి ఇవాళ రూపాయి చేతిలోకి వచ్చినాయి, మన చాకరీ చేస్తాము.
మీకు మీకు చక్కెరకేళి తోట ఎవరన్నా వేద్దాం అనుకున్నారు అనుకోండి, మీరేం సలహా చెప్తారు రైతులకి? అంటే మొక్క ఇలాంటి మొక్క వేసుకుంటే బాగా వస్తాయి. ఇప్పుడు నువ్వు బాగా గెల్ల వెళ్ళిచ్చావు, ఎలాంటి మొక్క వేసుకుంటే బాగా గెల
ఆ రైతు ఆ రైతు వచ్చి మనల్ని అడిగాడు అనుకో, మనం చెప్పగలుగుతాం కానీ మొక్క తోట వేసుకోవాలి, పిలక తోట పని రాదు.
వేసుకోమని చెప్తారా?
పిలక తోట అంటూ అది పనికిరాదు, అదే ఇది ఎంత ఎత్తులోనే ఉండిద్ది,
దాంట్లో దా దానికి ఏమైనా జాగ్రత్తలు తీసుకోవాలా, డైరెక్ట్గా తీసుకెళ్ళి వేసేసుకోవచ్చా?
దాని జాగ్రత్తలు కాదు. వాళ్ళు రాగానే ఏం చేస్తారంటే చక్క మనకు కావాల్సిన పిల్లకాయలు దొంగుకుంటారు. తొమ్మిమని చెప్పి రైతు అడుగుకున్నాడు అనుకో, నాకు ఈ పిల్లక వద్దురా అని చెబుతామే. అది కట్టాడి అది అయ్యి ఉండి చూడు,
అంటే బాగున్న మొక్క చూసి తవ్వించుకోవడం మంచిదంటావు.
ఎప్పుడైనా అంతే.
ఏరుకుని మామూలుగా
ఇప్పుడు ఏరుకునేది ఏముంది, ఇప్పుడు అది గతి ఉంది, ఇప్పుడు అది ఈ పిల్లకంతా పనికి వచ్చింది, అది ఆ బుట్ట పిల్ల పని రాదు.
అదే అదే అదేలే. అంటే మీరు మొక్క కొనుక్కోవడం కన్నా కూడా దగ్గర ఉండి తవ్వించుకోవడం బెటర్ అంటారు, అంతేనా?
మొక్క కొనుక్కునే పని అంటూ ఉండదు. ఇప్పుడు ఏదో బెంగళూరు నుంచి వస్తున్నాయి అనే ఇట్టాటి పశువు మొక్కలు వెళ్ళి వస్తున్నాయి చూడు,
టిష్యూ కల్చరు ఇవి వస్తున్నాయి అంటే సీడ్తో తయారు చేస్తున్నారు, వాటికన్నా ఏ బెటర్ అంటావా, అవి బెటర్ అంటావా?
నాలుగు దృష్టిలో
ఆ ఎత్తు పెరుగుతాయి.
ఆ ఎత్తు పెరుగుతామని కాదు, వాళ్ళకి ఏంటంటే ఇలా అనువడిపాలెంలో కొట్టాడు ఈ శశాలదని, కింద నుంచి సొరుకోకు రాల, కింద నుంచి సొరుగోకు రాల, పెరుగుతా పోయేది ఏముందో బొంగులు కట్టేసేసాడు గొల్ల అతను.
పెరుగుతా పోయింది.
కింద నుంచి ఒకాకు అరాకు పోతమే గాని మొత్తం ఇంతలా ఇంతలా బొత్తలు కట్టల.
ఉమ్.
గెల సనకెళ్ళేదేముందో బొంగులు కట్టేసాడు.
సన్నకెళ్ళిందా?
ఏ క్లాస్ గుండే గెల్లం కప్పారం గెల్లయి
ఉమ్. ఉమ్.
ఇరవై సార్లు ఆమె కొట్టాడు అంట ముందు.
ఉమ్. బాగున్నాయా?
బాగుండేదేముంది అలా చేను చూస్తే నువ్వు వదిలిపెడతావా?
ఉమ్. ఉమ్. ఉమ్.
అబ్బాయి చెబుతాడు చెప్పడే కానీ నేను ఏ పిల్లకైతే మనకైతే తెలదు.
ఉమ్.
కిందాకు మాళ్ళ ఒకాకు రెండోకులే కానీ మాడింది, కింద నుంచి పైకి ఆపండి అని ఉండకి ఇప్పటికి పచ్చగా చేను అట్టాగే ఉంది.
ఆ. ఉమ్. పై దాకా ఇప్పుడు దాకా అట్నే ఉన్నాయి. ఉమ్. మందులు తేడానా లేదంటే?
ముందులే తేడా.
ఉమ్. ఎంత ఓ లక్ష రూపాయలు వస్తాయి అనుకుంటున్నారా మీకు?
ఏంటి
మిగులుతాయి అనుకుంటున్నారా?
లక్ష రూపాయలు వస్తాయని
లక్ష రూపాయలు మిగులుతాయి. ఉమ్. రైతులు వేసుకోవచ్చా చక్కెరకేళి తోట?
నేను అనలేదు. ఏమన్నా చేనుకి అటు అటు వెళ్ళి తిరిగి
ఆ, వెళ్దాం వెళ్దాం. చక్కెరకేళి తోట వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, తప్పేముందా?
ఒక ఎకరంలో వేసుకున్నా కూడా రెండు లక్షలు వస్తాయి అంటావా?
అది ముందు ఎత్తున దిగితేనేమో రైతుని ఈ వ్యాపారస్తుని బట్టి
ఉమ్, అంటే బాగుంటే ఓ రెండు లక్షల రూపాయలు మిగులుతాయా ఎకరాకి?
తేలిక తేలిక.
ఉమ్. ఇప్పుడు ఏది బెటర్ అంటారు గాలికి? చక్కెరకేళి బెటరా?
గాలికి చక్కెరకేళి వాళ్ళు అనే నా దృష్టిలోను ఒక సంవత్సరం తీసేసి చేస్తాడు. కప్పరం అనుకో రెండు సంవత్సరాలు ఉండాలి.
ఇది ఒక సంవత్సరంలో తీసేస్తారా? పిల్లకాపరా? ఎందుకని?
పిలక ఆపితే ఆ పైకి వచ్చేసిద్ది, ఏ గాలి దుమ్ము తోలిద్ది, ఆ పండు ఇరికి కింద పడిపోద్ది.
ఆ, ఆ. బొంగులు పెట్టుకోవచ్చు కదా.
ఆ బొంగులు పెడతారు, బొంగులు పెట్టినా కానీ ఆగుతాయా?
ఉమ్.
ఆగు.
ఒక సంవత్సరం తీసేస్తారు. ఉమ్.
తీసేసుకుంటే సేఫ్టీగా ఉండిద్ది అది.
ఉమ్. అదేలే. ఉమ్.
దానికి పెట్టుబడి పెట్టుకోవాలి.
ఉమ్.
ఇప్పుడు దాన్ని తీసేసి మనకి ఈ సార్లు వేసుకున్నాం అనుకో, దానికి ఏదన్నా నాలుగు టొక్కులు పెంటపోగు తోలుకుని ఇది చేసుకుంటే ఇది అయ్యిద్ది.
ఉమ్. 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 ఇదండి మనం సుబ్బారావు గారు మామూలుగా అరటి తోట అయితే వేసుకోవచ్చు. మొక్క తోటలో మొక్క వేసుకునేటప్పుడే మంచి మొక్క పిలక తీసుకుని మంచి మొక్కలు ఉన్న దగ్గర తవ్వించుకుని వేసుకుంటే ఆ, గెల్ల కూడా మంచి గెల్ల వస్తాయి, రేటు కూడా మంచి రేటు వచ్చింది అని చెప్తున్నారు. ఆ, అంతా బాగుండి గాలి ఏమీ లేకుండా ఆ, వాతావరణం ప్రకృతి అంతా సహకరిస్తే దాదాపుగా గెలక నూట యాభై రూపాయలు మిగులుతాయి అని చెప్తున్నారు. ఎకరాకి రెండు లక్షల రూపాయల ఆదాయం ఈజీగా తీయొచ్చు అని చెప్తున్నారు. అండి ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు rythunestham family మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్లో జాయిన్ అయిపోండి. Thank you friends, నమస్తే అండి.